మీద మీరు రికార్డ్ అండి, అధికారులతో సమన్వయంగా పనిచేయండి. వాళ్ళ మీద కర్ర పెత్తనాలు వద్దండి దయచేసి. స్మూత్గా పనిచేయించుకునే విధానం ఉంది, స్మూత్గా పనిచేయించుకోండి సమస్యల మీద. మిమ్మల్ని గౌరవించమని చెబుతాం, అధికారులు అందరికీ చెబుతాం. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఏయ్ కొంతమంది వెళ్ళి పెత్తనం చేసేస్తున్నారు వాళ్ళ మీద, సెక్రటరీల మీద, అధికారుల మీద. దయచేసి అట్లా చేయొద్దండి. ఇన్నేళ్ల అనుభవంలో నేనే గౌరవంగా పిలిచి చిన్నవాడిని పెద్దవాడిని చిన్న ఏఈని కూడా గౌరవంగా పిలిచి కూర్చోబెట్టి టీ ఇచ్చి పని చేయిస్తున్నా, మర్చిపోకండి. మీరు రుబాబు చేయొద్దండి. ఉంది పై లెవెల్లో లోపాలన్నీ సరి చేయించుకుంటాం. అధికార గణంలో రాబోయే వారం పదిహేను రోజులు మార్పులు రాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పెను మార్పులు అవబోతున్నాయి. దాంతో కొంత యంత్రాంగంలో కదలిక వస్తుందని భావిస్తా ఉన్నాం. మీ అందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా. రెండోది, సోషల్ మీడియా జాగ్రత్త, స్టడీ చేయండి. మీరు పెట్టేటప్పుడు కూడా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, నిర్మాణాత్మకమైన విమర్శ, అవతల వాడి మీద విమర్శ కూడా కన్స్ట్రక్టివ్గా ఉండాలి. నువ్వు చేసిన తప్పులు ఇరని పచ్చిబూతులు తిట్టే ఎదవని చీల్చి చెండాడండి. మా రికార్డులు తెచ్చండి, వాళ్ళు ఎలా పట్టాలో పడతాం. ఎందుకంటే పేటీ